ఎక్కడో బార్డర్లో కష్టపడుతున్న ఆర్మీ వాళ్ళు ఎవరున్నారు పాపం, వాళ్ళని అడిగేవాళ్ళు పట్టించుకుని గవర్నమెంట్ చూస్తుంది, అది వేరే విషయం. కానీ ఇంత ఐస్ అండి అక్కడ, మంచు దిగబడిపోతూ ఉంటారు. దాని నుంచి బయటికి రావడానికి 10 నిమిషాలు పడుతుంది. అంత చలిలో వాళ్ళు, ఇటు అంత ఎండ, ఇక్కడ రాజస్థాన్ 52, 54 ఊహించుకోండి ఒకసారి. 42కే మనం ఇట్లా అంటాం, అక్కడ 50 దాటిపోతూ ఉంటాం. ఆ ఎండలో వాళ్ళు అక్కడ ఎప్పుడు గస్తీ కాపలా కాస్తూ ఉండాలి. వాళ్ళు వాళ్ళ కోసం మనం జపం చేసిన దాంట్లో వాళ్ళకి వెళ్ళాలి. వాళ్ళు క్షేమంగా ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ ఈరోజు భజనలు సత్సంగాలు చేస్తూ ఉన్నాం, అవునా కదా? వాళ్ళు అక్కడ కాపలా కాస్తుంటే మనం ఇక్కడ సుఖం. నామ సంకీర్తన ఫలం ఇవ్వు అని బ్రహ్మరాక్షసి అడిగింది, వరాహ పురాణంలో చెప్పుకున్నాం కదా. అమ్మో సాధ్యమే లేదు. పోనీ ఒక పూట నామ సంకీర్తన ఫలం ఇవ్వు, అది కూడా సాధ్యం లేదు. పోనీ ఒక గంట నామ సంకీర్తన ఫలం ఇవ్వు, అది కూడా సాధ్యం లేదు. పోనీ ఒక అరగంట, అది కూడా సాధ్యం. పోనీ ఒక భజన, అది కూడా సాధ్యం లేదు. పోనీ భజనలో ఒక పంక్తి, అది కూడా సాధ్యం లేదు. పోనీ ఆ పంక్తిలో ఒక అక్షరం అయితే తీసుకో. ఆ ఒక్క అక్షర ఫలాన్ని ఇస్తే ఆ బ్రహ్మరాక్షసుడికి రాక్షసత్వం పోయి మళ్ళీ సాధు అయ్యాడు. ఇది కథ మనకి వరాహ పురాణంలో. అంత ప్రభావము, అంత శక్తి ఉంది మంత్రానికి. అందువల్ల దాన్ని మనం చేసి ఆ ఫలము కష్టంలో ఉన్న వాళ్ళకి వెళ్ళని. ఇట్లా ఎవరైతే దేశ సేవ కోసం చేస్తూ ఉన్నారో, చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ఇంకా వేరే వేరే అందరూ వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు కదా, అటువంటి వాళ్ళకి వెళ్ళని అని ఒక ప్రార్థన చేసుకోవాలి మనం. అది ముఖ్యం. దేశము, దైవం, ఈ రెండిటి కోసం ఎవరైతే, దైవం అంటే ధర్మం, ధర్మం కోసం ఎవరు జీవిస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ క్షేమంగా ఉండని.